తెర మీది మన mother of dragons మన khaleesi తెర వెనుక కూడా ఎన్నో కష్టాల్ని సమస్యల్ని ఎదుర్కొంది. Game of thrones కథలో ఉందని కాకపోయినా ఆమె జీవితంలో కూడా చాలా మలుపులున్నాయి. Daenerys చేసిన యుద్ధాల కంటే జీవితంలో ఎక్కువ యుద్ధాలే చేశానంటుంది ఎమిలియా. ఆమె పూర్తి లైఫ్ స్టోరీ ఆ ట్విస్ట్లు టర్న్లతో సహా ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నట్టు ఆమెలో ఇండియన్ బ్లడ్ కూడా ఉందని తెలుసా మీకు? ఆ స్టోరీ కూడా చెప్తాను కనుక వీడియో పూర్తిగా చూడండి. మన khaleesi పేరు Emilia Isabel Euphemia Rose Clarke. ఆమె 1986లో లండన్లో పుట్టింది. ఆమె తండ్రి రాడ్రిక్ థియేటర్స్లో సౌండ్ ఇంజనీర్గా వర్క్ చేసేవాడు. అందుకే ఆమెకి చిన్న వయసు నుంచి యాక్టింగ్ ప్రపంచంతో పరిచయం ఉంది. 3-4 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే తను యాక్టర్ అవుతానని ఎమిలియా తండ్రికి చాలా స్ట్రాంగ్గా చెప్పిందట. షోబోట్ అనే ఒక మ్యూజికల్ ప్లే చూసినప్పుడు ఆమె యాక్ట్రెస్ కావాలని డిసైడ్ అయింది. ఎమిలియా వాళ్ళ నాన్నకి మొదట్లో అది ఇష్టం లేకపోయినా 5 ఏళ్ల వయసులో ఆమె ఒక ప్లేలో యాక్ట్ చేశాక తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. ఆ ఫన్నీ స్టోరీ కూడా చెప్తా వినండి. ఆమెకి 5 ఏళ్ల వయసున్నప్పుడు ఆమె చదువుతున్న స్కూల్లో ఒక ప్లేలో ఎమిలియాకి ఒక చిన్న రోల్ ఇచ్చారు. ఆ వయసులో ఆమెకి అది గొప్ప అచీవ్మెంట్ లాగా అనిపించింది. పైగా అది చాలా పెద్ద స్కూల్, బోలెడు మంది ఆడియన్స్. హ్యాపీగా స్టేజ్ మీదకి వెళ్ళి నిలబడి వాళ్ళందరినీ చూస్తూ, వాళ్ళు తన్నే చూస్తున్నారని గమనిస్తూ ఆ ఆనందంలో తను చెప్పాల్సిన లైన్స్ మర్చిపోయింది ఎమిలియా. కానీ అస్సలేం ఫీల్ అవ్వలేదు. ఇంట్లో ఉన్నంత కంఫర్టబుల్గా ఆమె స్టేజ్ మీద నిలబడడం చూసి తమ కూతురు తప్పకుండా ఒక పెర్ఫార్మర్ అవుతుందని అనుకున్నారట ఆమె తల్లిదండ్రులు. ఆమె తల్లి జెన్నిఫర్ సూసాన్ ఒక బిజినెస్ ఉమెన్. ఎమిలియాకి బెన్నెట్ అనే అన్న కూడా ఉన్నాడు. ఎమిలియా తండ్రి పుస్తకాలు బాగా చదివేవాడు. ఇంటలెక్చువల్ అండ్ క్రియేటివ్ అయిన ఆమె తండ్రి ఎమిలియాను కూడా బుక్స్ చదవమనేవాడు. ఎవరింట్లో టీవీ వాళ్ళ బుక్ షెల్ఫ్ కంటే పెద్దగా ఉంటుందో వాళ్ళని అస్సలు నమ్మకు అని అతని కూతురికి చెబుతూ ఉండేవాడు. చదువు విలువ బాగా తెలిసిన వాళ్ళు కావడంతో ఎమిలియాని ఆమె అన్నని మంచి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశారు ఆమె పేరెంట్స్. ఆ ఫీజులు కట్టడానికి చేసిన అప్పులు వాళ్ళు చాలా కాలం పాటు తీర్చాల్సి వచ్చింది. కానీ ఎమిలియాకి ఆ స్కూల్ అంతగా నచ్చలేదు. ఎందుకంటే అక్కడున్న స్టూడెంట్స్ అందరూ బాగా డబ్బులున్న ఫ్యామిలీల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే కాదు, బాగా కన్జర్వేటివ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా. లిబరల్గా పెరిగిన ఎమిలియాకి ఆమె ఇంకొందరు ఫ్రెండ్స్కి అక్కడ ఫిట్ కావడం చాలా కష్టం అయిపోయింది. ఆ బోర్డింగ్ స్కూల్లో వాళ్ళు అవుట్ సైడర్స్ లాగా ఫీల్ అయ్యేవారట. స్కూల్ టైంలో ఎమిలియా కనుబొమ్మలు బాలేవంటూ పిల్లలు ఆమెను బుల్లీ చేసేవారు. అందుకే మాటిమాటికి ఆమె వాటిని తడిమి చూసుకునేది. స్కూల్ తర్వాత లండన్లో కొన్ని ప్రెస్టీజియస్ డ్రామా స్కూల్స్కి అప్లై చేసింది ఎమిలియా. ఎక్కడా సీట్ రాకపోవడంతో 1 ఇయర్ గ్యాప్ తీసుకుని చివరికి డ్రామా సెంటర్ లండన్ అనే డ్రామా స్కూల్లో సీట్ తెచ్చుకుంది. అక్కడి నుంచి గ్రాడ్యుయేట్ అయింది. 2009లో అలా బయటకు వచ్చిన ఎమిలియా కొన్నాళ్లు తన యాక్టింగ్ కెరీర్ కోసం చాలా కష్టపడింది. కొన్ని నాన్ యాక్టింగ్ జాబ్స్ చేస్తూ ఆడిషన్స్కి వెళ్ళేది. 2 కమర్షియల్స్లో కూడా నటించింది. చివరికి డాక్టర్స్ అనే టీవీ సిరీస్లో ఒక చిన్న రోల్ వచ్చింది ఆమెకి. తర్వాత ట్రియాసిక్ అటాక్ అనే టీవీ ఫిల్మ్లో లీడ్ రోల్ చేసింది. ఆ సినిమాకి నెగిటివ్ రివ్యూస్ వచ్చినా ఎమిలియాకి మాత్రం పేరొచ్చింది. ఇక్కడే ఆమె జీవితంలోకి ఒక ఫేట్ ఫ్యాక్టర్ ఎంటర్ అయింది. అది ఆమెతో ఆడుకోవడం మొదలుపెట్టింది. ఎందుకు ఇలా అంటున్నానంటే మనం Daenerys Emiliaను చూడాల్సింది కాదు. Game of Thrones pilot episode shoot చేసినప్పుడు అందులో Daenerys Targaryen act చేసింది టంజీన్ మర్చెంట్ అనే మరో యాక్ట్రెస్. ఆ పైలట్ ఎపిసోడ్ని HBO reject చేయడంతో షో మేకర్స్ దాంట్లో చాలా మంది యాక్టర్స్ని మార్చేశారు. నిజానికి మర్చెంట్కి కూడా ఆ రోల్ ఇష్టం లేదట. ఒక హెల్ప్లెస్ సిచ్యువేషన్లోంచి ఖలీసీగా క్వీన్గా ఎదిగే ఆ క్యారెక్టర్లో రెండు సైడ్స్ ఉండాలి. ఆ వల్నరబిలిటీ, పవర్ రెండు వాళ్ళకి ఎమిలియాలో కనిపించాయి. అందుకే ఆమెని ఆ క్యారెక్టర్ కోసం సెలెక్ట్ చేశారు. అప్పటికి ఎమిలియా వయసు 23. ఫస్ట్ సీజన్ షూటింగ్ పూర్తయిపోయింది. అది ఎమిలియా డ్రీమ్ ప్రాజెక్ట్. నిర్భయంగా, నిజాయితీగా యాక్టింగ్ని చిన్నప్పటి నుంచి ఎంతగానో ప్రేమించిన అమ్మాయికి తన కల నిజం కాబోతోందని అర్థమైంది. ఆ ఆనందంలో మునిగి తేలుతూ తన శరీరంలో తను లేనట్టుగా గాల్లో విహరిస్తూ ఉన్నప్పుడు జీవితం ఆమెని ఉన్నట్టుండి పిట్టని కాల్చినట్టు కాల్చిపడేసింది. ఫస్ట్ సీజన్ షూటింగ్ పూర్తయిన కొన్ని రోజులకి ఒకరోజు ఉదయాన్నే జిమ్లో ఉన్నప్పుడు ఏదో అనీజీగా అనిపించింది ఎమిలియాకి. ఆమెకి చిన్నప్పటి నుంచి లో బ్లడ్ ప్రెషర్ ఉంది. ఒక్కోసారి మైగ్రేన్ కూడా వస్తుండేది. వీక్నెస్ కామన్గా ఉండేది. హార్డ్ వర్క్ చేసే అలవాటున్న ఎమిలియా అదేం పెద్ద విషయం కాదులే అనుకుని వర్కౌట్ చేయడం కంటిన్యూ చేసింది. ప్లాంక్ వేస్తుండగా విపరీతంగా తలనొప్పి మొదలైంది. ప్లాంక్ వేస్తే కాళ్ళో పొట్టో నొప్పి రావాలి గాని తలనొప్పి రాకూడదు అంటున్నాడు జిమ్ ట్రైనర్. కానీ ఇంతలోనే ఆమె పరిస్థితి లేచి నిలబడలేకుండా అయిపోయింది. అలాగే పాక్కుంటూ బాత్రూంలోకి వెళ్ళింది. వైలెంట్గా వామిటింగ్స్ మొదలయ్యాయి. ఎంత విపరీతమైన తలనొప్పి వచ్చిందంటే ఆమెకి తన బ్రెయిన్ డ్యామేజ్ అయిందని, కోమాలోకి స్లిప్ అవుతున్నానని ఆ నిమిషాన్నే అర్థమైపోయింది. మెలకువగా ఉండటానికి కాళ్ళు చేతులు కదుపుకుంటూ ఫైట్ చేసింది. తన పేరు గుర్తు చేసుకోవడానికి ట్రై చేస్తోంది. అప్పుడే ఒక ఆమె ఆమెని బాత్రూమ్ నుంచి బయటికి తీసుకొచ్చి అంబులెన్స్కి ఫోన్ చేసింది. హాస్పిటల్లో జాయిన్ అయ్యాక ఆమెకి బ్రెయిన్ స్కాన్ చేశారు. అందులో తేలింది ఏంటంటే ఆమె బ్రెయిన్ లోపల బ్లడ్ వెసల్స్ రప్చర్ కావడం వల్ల బ్లీడింగ్ అవుతోందట. ఈ ప్రాబ్లంని సబ్రక్నాయిడ్ ఎన్యూరిజం అంటారని అప్పుడే ఆమెకి తెలిసింది. ఈ సమస్య ఎంత సివియర్ అంటే ఇది వచ్చిన వాళ్ళలో 40 నుంచి 60% పేషెంట్స్ చనిపోతారట. వెంటనే ఆమెకి ఇన్వేసివ్ సర్జరీ చేసి బ్లీడింగ్ ఆపడం కోసం బ్రెయిన్లో కాయిల్స్ వేశారు. సర్జరీ అయ్యే వరకు హోప్ఫుల్గా ధైర్యంగా ఫైట్ చేసింది. కానీ తర్వాత మెలకు వచ్చాక జరిగిన దానికి మాత్రం ఆమె చాలా కంగారు పడిపోయింది. ఎమీలియాకి మెలకు తెప్పించిన నర్స్ ఆమె పేరు, డేట్ లాంటివి అడిగినప్పుడు ఏం అడుగుతోందో అర్థమవుతోంది కానీ ఆన్సర్ చెబుదామని ట్రై చేస్తుంటే మాత్రం ఆమె నోట్లోంచి ఏవో పిచ్చి పిచ్చి మాటలు మాత్రమే బయటకు వస్తున్నాయి. ఆ సమస్యని డిస్ఫాషియా అంటారు. బ్రెయిన్ సర్జరీ జరిగిన చాలా మందిలో ఈ ఆఫ్టర్ ఎఫెక్ట్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ మనుషులతో మంచి కనెక్షన్ కోరుకునే ఎమీలియాకి ఇక జీవితం అంతం అయిపోయినట్టుగా అనిపించింది. అలా బ్రతకడం కంటే చనిపోవడం బెటర్ అనిపించేది అప్పుడు ఆమెకి. 1-2 సార్లు నర్సెస్ని పుల్ the plug అంటూ తనని చంపేయమని అడిగిందట. 4 వారాలు అలా మంచం మీదే ఉండి తన జీవితం అక్కడితో ఆగిపోతుందని భయపడిన రోజులు చాలా కష్టంగా గడిచాయని చెబుతుందామె. కానీ ఆమెలో స్వతహాగా ప్యాథలాజికల్గా ఒక పాజిటివ్ థింకింగ్, హోప్ ఉన్నాయట.
అంత త్వరగా నిరాశపడే తత్వం కాదామెది. అందుకో మరి అదృష్టమే మళ్ళీ కలిసొచ్చిందో ఆమె త్వరగానే రికవర్ అయింది. ఇంకో 4 వారాలకే game of thrones ప్రమోషన్స్కి తిరగడం మొదలుపెట్టింది. కానీ ఆమెకి ఇంత పెద్ద సర్జరీ అయిన సంగతి మాత్రం ఎవరికీ చెప్పలేదు. ఎంతగా నీరసం, అలసట క్రిందికి లాగేస్తున్నా అలా మొండిగా ధైర్యంగా నిలబడింది, తిరిగింది. అలా మరో 2 ఏళ్లు గడిచిపోయాయి. సాధారణంగా బ్రెయిన్లో ఒకవైపు ఇలా జరిగినప్పుడు దాని మిర్రర్ ప్లేస్ అయిన రెండో వైపు కూడా ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంది. అందుకే థర్డ్ సీజన్ షూటింగ్ పూర్తయ్యాక మళ్ళీ బ్రెయిన్ స్కాన్ తీయించుకుంది. దాంట్లో రెండో వైపు కూడా బ్లడ్ వెసల్స్ ఉబ్బిపోయి డబల్ అయిపోయాయని, రప్చర్ అయ్యే స్టేజ్లో ఉన్నాయని తెలిసింది. సరే, మళ్ళీ ఇన్వేజివ్గా ఫస్ట్ టైం లాగే కాయిల్ వేసి బ్లీడింగ్ ఆపుదాం అనుకున్నారు. కానీ అది సక్సెస్ కాక లోపల బ్లడ్ వెసల్స్ మరింతగా రప్చర్ అయ్యి బ్లీడింగ్ అయిపోతుంది. దాంతో ఆమెను వెంటనే స్పృహలోకి తీసుకొచ్చి ఓపెన్ బ్రెయిన్ సర్జరీ చేయడానికి పర్మిషన్ అడిగారట డాక్టర్స్. ఆమె ఆ తెలిసి తెలియని స్టేజ్లోనే అందుకు ఒప్పుకుంది. ఆ సర్జరీ మరింత కష్టమైపోయింది అంటుంది ఎమిలియా. అది జరిగిన తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. విజన్ పోవచ్చు, కోఆర్డినేషన్ పోవచ్చు, మాట రాకపోవచ్చు, లేచి నడవలేకపోవచ్చు. కానీ ఈసారి కూడా అదృష్టం కొద్దీ ఆమె నార్మల్ అయింది. ఈసారి కేవలం షో మేకర్స్కి మాత్రం తన ఇల్నెస్ గురించి చెప్పిందామె. game of thrones sets మీద చాలా కొద్ది మందికి మాత్రమే ఈ సంగతి తెలుసు. అందుకే ఆ రికవరీ టైంలోనూ ఆ తర్వాత ఎదురైన ఫెటిగ్ లాంటి సమస్యలన్నింటినీ తనలో తనే భరిస్తూ చాలా క్రిటికల్ క్లైమేటిక్ కండిషన్స్లో కూడా ధైర్యంగా యాక్ట్ చేసేది. ఈ మధ్యలోనే 2016లో ఆమెకు రోల్ మోడల్ లాంటి ఆమె తండ్రి క్యాన్సర్తో చనిపోవడం ఎమిలియా జీవితానికి తగిలిన మరో పెద్ద దెబ్బ. అలా ఖలీసీగా తన game of thrones జర్నీని పూర్తి చేసి ఎంతో మంచి పేరు తెచ్చుకుంది ఎమిలియా. లక్షల మందికి ఫేవరెట్ అయింది. డానీ అంటే కొందరి ఆరాధ్య దేవత, కొందరికి లవర్, ఇంకొందరికి ఇన్స్పిరేషన్, మరికొందరికి ఫ్యాంటసీ. మోస్ట్ డిజైరబుల్ ఉమెన్గా, సెక్సియెస్ట్ ఉమెన్గా సర్వేస్లో అబ్బాయిల మనసుల్ని కొల్లగొట్టిన మెన్ని ఎంచుకోవడంలో తన టేస్ట్ చాలా బ్యాడ్ అంటుందామె. got ఫస్ట్ సీజన్ వచ్చిన టైంలో సెత్ మ్యాక్ ఫార్లెన్ అనే యాక్టర్తో ఒక ఏడాది పాటు డేటింగ్ చేసింది ఎమిలియా. మళ్ళీ got పూర్తయ్యే టైంకి మరో ఏడాది పాటు చార్లెస్ మెక్డోవెల్ అనే ఫిల్మ్ డైరెక్టర్తో డేట్ చేసిన ఈ khaleesi ఇప్పటి వరకు ఇంకా పెళ్లి జోలికి మాత్రం వెళ్ళలేదు. ప్రస్తుతానికి ఎటువంటి రిలేషన్షిప్స్ లో కూడా ఉన్నట్టు కనిపించడం లేదు. game of thrones టైంలో ఆమె ఇద్దరు క్లోజ్ లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్ ని సంపాదించుకుంది. వాళ్ళలో ఒకరు జాన్ స్నోగా నటించిన kit harington అయితే, మరొకరు ఖాల్ డ్రోగోగా నటించిన Jason Momoa. Game of Thrones లో తన నటనకు గాను ఎమిలియా ఎమ్మీ లాంటి ఎన్నో అవార్డ్స్ ని గెలుచుకుంది. game of thrones షోలో తన క్యారెక్టర్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసం రిస్ట్ మీద 3 dragons ఉన్న టాటూ వేయించుకుంది. ఎమిలియా ఇప్పుడు నార్త్ లండన్లో ఉంటుంది. game of thrones తర్వాత అనేక ప్లేస్లో, సిరీస్ల్లో, మూవీస్లో నటిస్తోంది. వీటితో పాటుగా ఆమె ఒక చారిటబుల్ ట్రస్ట్ ని ఏర్పాటు చేసింది. దాని పేరు సేమ్ you. ఈ ఆర్గనైజేషన్ ద్వారా బ్రెయిన్ సర్జరీ అయ్యి రికవర్ అవుతున్న పేషెంట్స్ కి హెల్ప్ చేస్తుంది ఆమె. అలాగే అటువంటి వాళ్ళ బ్రెయిన్లో డెడ్ అయిన సెల్స్ని రికవర్ చేసే సైంటిఫిక్ రీసెర్చ్ కూడా ఫండ్ చేస్తోంది. ఆ ఫేజ్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడానికి నర్సెస్కి ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉంటుంది ఈ సంస్థ. కరోనా టైంలో కూడా ఎన్నో చారిటబుల్ వర్క్స్ చేసిన ఎమీలియాకి చారిటీ వర్క్లో చాలా అవార్డ్స్, ఆనర్స్ దక్కాయి. అన్నట్టు ఆమెలో ఇండియన్ రక్తం ఉందన్నాను కదా, ఫైనల్గా ఆ స్టోరీ చెప్తా వినేయండి. ఎమీలియా అమ్మమ్మ ఒక ఇండియన్కి పుట్టింది. అది ఎలా అంటే ఆమె అమ్మమ్మ వాళ్ళ అమ్మ బ్రిటిషర్లు ఇండియాను ఆక్యుపై చేసి రూల్ చేస్తున్న టైంలో కొన్నాళ్ల పాటు ఇండియాలో ఉంది. అప్పుడే ఆమెకి ఒక ఇండియన్ ఆర్మీ ఆఫీసర్తో ఎఫ్ఐఆర్ ఏర్పడింది. అలా ఇండియన్ తండ్రికి బ్రిటిష్ తల్లికి సీక్రెట్గా పుట్టింది ఎమీలియా వాళ్ళ అమ్మమ్మ. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఆ సంగతి ఎక్కడా బయటకు రానివ్వలేదు. బ్రిటన్కి తిరిగి వచ్చాక తన స్కిన్ కలర్ దాచుకోవడానికి ఆమె అమ్మమ్మ చాలా కష్టపడేదట. బాగా మేకప్ వేసుకుని సీక్రసీ మెయింటైన్ చేయడానికి ఆమె ఒక రకంగా యుద్ధమే చేసిందని, అలా తను కూడా ఫైటర్స్ ఫ్యామిలీకి చెందుతానని గర్వంగా చెబుతుంది ఎమీలియా. అంతేకాక తనలో 1/8 ఇండియన్ హెరిటేజ్ ఉండడాన్ని కూడా ఆమె ఆనందంగా స్వీకరిస్తుంది. ఆమె అమ్మమ్మకి ఇండియా అంటే, ఎమీలియాకి అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. ఎమీలియాకు 16 ఏళ్ల వయసున్నప్పుడు ఆమె అమ్మమ్మ చనిపోయింది. అమ్మమ్మ అస్థికలు తీసుకుని అప్పటి తన బాయ్ ఫ్రెండ్తో ఇండియాకు వచ్చి ఇక్కడ గంగానదిలో కలిపింది ఎమీలియా. తర్వాత కూడా ఆమె 2 సార్లు ఇండియా విజిట్ చేసింది. ఒకసారి ఈగ్రిట్గా నటించిన రోజ్ లెస్లీతోనూ, మరోసారి మరో ఫ్రెండ్తోనూ కలిసి ఇక్కడకు వచ్చి కొంతకాలం గడిపి వెళ్ళింది. ఇదండి మన khaleesi రియల్ లైఫ్ స్టోరీ. నచ్చితే ఇటువంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే లైక్ చేసి కామెంట్ చేయండి. గేమ్ ఆఫ్ థ్రోన్స్లో లేదా హౌస్ ఆఫ్ the డ్రాగన్లో A character life స్టోరీని వినాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే, ఇన్స్పైరింగ్గా అనిపిస్తే షేర్ కూడా చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.